రేషన్ బియ్యం వ్యవహారంపై కూటమి సర్కార్ చేస్తున్న దుష్ప్రచారంపై వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు రేషన్ బియ్యంపై వారి కథనాలు మాటలు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతోందని అన్నారు అసలు అధికారంలో ఎవరున్నారు అనే సందేహం వస్తోందని చెప్పారు రాష్ట్రంలోని అధికారం మారి ఏడు నెలలైందని మంత్రులు వాళ్ళే అధికారులు వాళ్ళ మనుషులే చివరకు చెక్ పోస్టులు వాళ్ళు పెట్టినవే ఉన్నాయి కాకినాడ పోర్టులో కస్టమ్స్ వాళ్ళు భద్రతా సిబ్బంది వాళ్లే ఉన్నారు అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ వాళ్లే ఉన్నారు మరి ఎవరి మీద నిందలు వేస్తారు ఎవరి మీద దృష్టి చేస్తారు జగన్ ప్రశ్నించారు ఏమైనా ఏమైనా పదహైదు వేలు అని చెప్పి చిన్నపిల్లలు అడుగుతా ఉన్నారు ఏమైనా ఏమైనా పద్దెనిమిది వేలు అని చెప్పి వాళ్ళ అమ్మలు అడుగుతా ఉన్నారు ఏమైనా ఏమా నలభై ఎనిమిది వేలు అని చెప్పి ఆ అమ్మమ్మలు అడుగుతా ఉన్నారు ఏమైంది ఆ ముప్పై ఆరు వేలు అని చెప్పి చిన్నపిల్లలు ఉద్యోగం కోసం ఎదుగుతా ఉన్న పిల్లలు అడుగుతా ఉన్నారు ఏమైంది మా ఇరవై వేలు అని చెప్పి రైతన్నలు అడుగుతా ఉన్నారు వీళ్ళకి ఎవ్వరికీ కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాడర్ సమాధానం చెప్పలేని పరిస్థితిలో వాళ్ళ పార్టీ వాళ్ళ పెద్దలు అందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు డైవర్షన్ పాలిటిక్స్ ప్రతిరోజు ప్రతి నెల ఒక టాపిక్ తీసుకొస్తారు ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి గోబల్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కడు దాన్ని అందుకుంటారు ఓ రోజు ఓ రోజు ఓసారి తిరుపతి లడ్డు అంటారు ఇంకొకసారి జూన్లో ఋషికండ భవనాలు అన్నారు జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు ఆగస్ట్లో ముంబై నటి నా పేరేం పేరు కాదాంబని అన్నాడు సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు అక్టోబర్లో సరే ఇంకా ఎట్లాగో మీరు అంతా చూశారు నా కుటుంబాన్ని తీసుకొచ్చినాడు నవంబర్కి వచ్చేసరికి బడ్జెట్పై దృష్టి మళ్లించడానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని చెప్పి డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటానండి ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు అని ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల ఏడు నెలలు అయిపోయింది దాదాపుగా ఆరు నెల ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఆరున్నర నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళ వాళ్ళు కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే పోస్టులు వాళ్ళవి అన్నీ వాళ్ళవే ఇవన్నీ దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చితే కస్టమ్స్ అధికారులు పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతా ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్క బోటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఫైనాన్స్ మినిస్టర్ ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావల్ కేసు వాళ్ళ సొంత వియ్యం కుడిది శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారిని సొంత వియ్యం కుడిది పట్టాబి రైస్ ఎక్స్పోర్ట్స్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తాను పక్కన అదే పోర్ట్లోనే పక్కన అడిగిపోడు దీంట్లోకి వచ్చి మాట్లాడుతాడు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు ఏంద్రేనైనా ఇది ఎవరి ప్రభుత్వంలో ఉన్నాము ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి వైఎస్ఆర్సిపిలో మన కార్యకర్తలు మన వాళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలు అంట అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు చేస్తూ ఉండేది వాళ్ళు చేసింది వాళ్ళు మన మీద ఏళ్ళెత్తి చూపిస్తూ ఉండరు నిజంగా